హాయ్, హలో, నమస్తే ఆదాబ్ ఫ్రెండ్స్ అందరికీ. Welcome back to our channel Imam Sri daily vlogs zero one ten. ఈ రోజు అయితే మా మేడం వెహికల్ ప్రాబ్లం వచ్చిందో లేదంటే కనుక సర్వీస్ చేయాలని చెప్పేసి మా మేడం వెహికల్ని అయితే గ్యారేజ్కి అయితే పంపించేశాను. సో నాకు ఇచ్చిన ఎంజీ కార్లో అయితే మా మేడం డ్యూటీకి వెళ్ళిపోయింది అనమాట. సో బయటకు వచ్చి చూసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మా సార్ది, ఇది మా సార్లో పెద్ద కూతురుది అనమాట, ఎక్సీడ్ వెహికల్. సో ఇక్కడ ఇటు పక్కనే నా వెహికల్ కూడా పెడతా ఉన్నాను, ఎంజీ కార్ అనేది. సో ఈ రెండింటికి మధ్యలో వచ్చేసి మా మేడం చెర్రీ కార్ ఉండేదన్నమాట, చెర్రీ కంపెనీ కారు. ఆ చెర్రీ కార్నే సర్వీస్ సెంటర్కి అయితే తీసుకెళ్లారు ఈరోజు. సో ఇక్కడ వచ్చేసి మా సార్ నిస్సాన్ వెహికల్ అనమాట, సెడాన్. చాలా బాగుంటుంది కార్ కూడా ఇది. చూడండి, ఇది ఇది వచ్చేసి మా మేముండే స్ట్రీట్ అనమాట. కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మస్జిద్ ఉంటుంది. ఈ ఎక్సీడ్ విషయానికి వస్తే కనుక బండి చాలా స్మూత్గా ఉంటుంది. దీని కలర్ డిఫరెంట్ కలరు. మనం ఎంత క్లీన్ చేసినా అంటే అంత ఎంత క్లీన్ చేసినా కూడా మొత్తానికైతే డస్ట్ కానీ ఆ నీటి చారలు కానీ అట్లే కనిపిస్తూ ఉంటాయి. చూడండి, డిఫరెంట్ కలరు మెరుస్తూ ఉంటుంది అనమాట కలరు. అట్లా బ్లాక్ కాదు, అట్లా బ్లూ కాదు అనమాట. మొత్తానికైతే ఇంటీరియర్ కానీ బయట లుకింగ్ పరంగా కానీ చాలా బాగుంటుంది అనమాట. And here we go to see Chery car అనమాట, టోయింగ్ చేస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి గ్యారేజ్కి వెళ్తుంది.
తర్వాత ఇలా ఓపెన్ ప్లేస్ లెక్క అయితే చూద్దామని చెప్పి వచ్చానమాట. ఇక్కడ వచ్చేసి kuwait వాళ్ళు అవసరం లేని వస్తువులన్నీ ఇలా బయట అయితే పెట్టేస్తుంటారు, ఎవరికైనా యూజ్ఫుల్ అవుతాయని చెప్పేసి. లేదంటే కనుక చ మనకు అవసరం లేదు అలా పెట్టేస్తే కనుక ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఒక టూ are three days చూసేసి వాటిని అయితే లారీలో వేసుకొని పోతూ ఉంటారు. సో మనకు ఏదైనా నీడ్ ఉండదంటే కనుక చూడండి, ఇది వచ్చేసి కొంచెం గెంటుతూ ఉంది. అటుపక్క కూడా ఒకటి ఉండాలి, దాన్ని కూడా చూసేద్దాం. వీళ్ళకేంటంటే ఒక సంవత్సరం యూసేజ్ చేస్తారు, ఏ వస్తువు అయినా కూడా ఒక సంవత్సరం యూసేజ్ చేస్తారు. దాని తర్వాత అది కొత్తది తీసుకొచ్చుకునేటప్పుడు వీటిని అనేటివి ఇలా బయట పెట్టేస్తారు. ఇది వచ్చేసి చెక్ చేస్తున్నాం అనమాట. ఈ విధంగా ఉన్నప్పుడు బాగుందా లేదా, మనకు యూస్ఫుల్ అయితే కనుక తీసుకొని పోయి మనం యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళకి అవసరం లేదంటే బయట పెట్టేస్తారు. ఈ విధంగా ఈ వస్తువులనే కాదు, చిన్నపిల్లలు ఆడుకునే బొ బొమ్మలు కావచ్చు, సైకిళ్ళు కావచ్చు, ఏ వస్తువు అయినా కూడా వాళ్ళకు కొత్తది తీసుకుంటే కనుక పాతది ఇంట్లో పెట్టుకోరనమాట. వాళ్ళకు తెలిసిన వాళ్ళకైనా ఇచ్చేస్తారు, లేదంటే కనుక బయట పెట్టేస్తే మనకి యూస్ఫుల్ అవుతే కనుక మనం తీసుకునేసి వాటిని క్లీన్ చేసుకునేసి కార్గోకి ఇండియాకైనా పంపించేస్తాం. చాలామంది కూడా మన నాకు తెలిసినంత వరకు, అందరి గురించి కాదు, నాకు తెలిసినంత వరకు చాలా కూడా యూసేజ్ చేసుకుంటారు వస్తువులను అయితే. మనం డబ్బులు పెట్టాలంటే కూడా వెనకాడతాం కదా, చాలా డబ్బులు అయితే అవుతాయన్నమాట. వీటి గురించే కాదు, చిన్న బొమ్మలు కావచ్చు, సైకిళ్ళు కావచ్చు, ఏవైనా కూడా వీళ్ళు బయట పెట్టేస్తారు. సో వాటిని మనం తీసుకోవాలా కొనాలంటే కనుక ఒక ఇరవై దినాలు పది దినాలు అట్లా డబ్బులు పెట్టాలంటే మనం వెనకాడతాం. కాబట్టి ఏదైనా కూడా మంచి వస్తువు ఉండాలంటే కనుక మనం తీసేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. సోఫా సీట్లు, పెద్ద పెద్ద చైర్లు, గేమింగ్ చైర్స్ కూడా బయట పెట్టేస్తూ ఉంటారనమాట. సో మొత్తానికైతే మన ఛానల్ వెయ్యి సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నది. మీ సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి. నేను ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంటెడ్ వీడియోస్ అయితే చేస్తాను. చెడు కామెంట్స్ వస్తున్నాయి, మంచి కామెంట్స్ వస్తున్నాయి. మొత్తానికైతే ఎటువంటి చిరునామా లేని నా ఛానల్కి అయితే కనుక కామెంట్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి. సో నేను అప్గ్రేడ్ అయ్యాను, నా వీడియోలు కూడా చూస్తున్నారు జనాలు, అది నాకు సంతోషం. ఆ కామెంట్స్ చేసినందుకు అదే ప్రత్యేకంగా నాకైతే కామెంట్ చేశారు కదా, కామెంట్ చేయాలంటే టైం స్పెండ్ చేసి ఆ వీడియో చూసారు కదా. సో మొత్తానికి నేనైతే ఎటువంటి చెడు ఉద్దేశం గల వీడియోలు కానీ వల్గర్ మాటలు కానీ మాట్లాడే వ్యక్తినైతే కాదు. నా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేసుకోండి. మీ సపోర్టు ఎల్లవేళలా ఉంటే కనుక ఇంకా మంచి మంచి కంటెంటెడ్ వీడియోస్ అయితే చేస్తాను. ప్రతిరోజు ఒక వ్లాగ్ అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇంకా ముందు వచ్చే రోజుల్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయితే కనుక ఖచ్చితంగా మంచి మొబైల్, మంచి మైక్ కూడా తీసుకోవడానికి ట్రై చేస్తాను. దాన్ని కూడా ప్లానింగ్ చేసి పెట్టుకోండి. సో మనం అక్కడ బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ కుర్చీ అయితే మంచిగా చెక్ చేసుకొనేసి తీసుకొని వచ్చాను, మనకి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి. Finally thanks for watching my videos friends.